నమస్కారం, welcome to hundred T V. నేను మీ భవాని. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఒక న్యూస్ అనేది తెగ వైరల్ అయిపోతుంది. అది ఏమిటి అంటే, ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తన వద్ద అసిస్టెంట్ గా పనిచేస్తున్న అసిస్టెంట్ డాన్సర్ పైన సో తను లైంగికంగా వేధించారు అని చెప్పేసి అని న్యూస్ అయితే తెగ వైరల్ అవుతుంది. మరి దానిపైన మనకి విశ్లేషణ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి సాయి అమ్మ. మరి అమ్మవారితో మాట్లాడి మరి అమ్మ ఏమనుకుంటున్నారు అనే దాని గురించి అయితే మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఒక న్యూస్ అనేది చాలా వైరల్ గా మారింది.
అవును.
అదేంటి అనేది మీకు కూడా తెలిసిందే.
అవును.
ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో ప్రముఖ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న జానీ మాస్టర్, అలాగే తన వద్ద పనిచేస్తున్న అమ్మాయి, అసిస్టెంట్ గా పనిచేస్తున్న అమ్మాయి పైన లైంగికంగా వేధించారు అని చెప్పేసి ఒక న్యూస్ అనేది తెగ వైరల్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఏమంటున్నారు అంటే విమర్శలు చేస్తున్నారు, అంటే కావాలనే కుట్రపూరితంగా జరుగుతుంది, తను ఏ తప్పు చేయలేదు, కావాలనే రాజకీయంగా అలాగే సినీ ఇండస్ట్రీ పరంగా తన పైన కుట్ర చేస్తున్నారు అని కొంతమంది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమంది ఏంటి అంటే ఆ అమ్మాయి ఎంత బాధపడితే ఈ రోజు సొసైటీలో బయటికి వచ్చి తన ఆవేదన వ్యక్తం చేసింది అనేసి కొంతమంది అంటున్నారు.
హ్మ్.
మరి దీనిపైన మీరేమంటారు?
ఈ సంగతి ఒక ఐదారు రోజులుగా జరుగుతోందండి.
అవునవును.
ఆ అమ్మాయి అంతకు ముందు నుంచే దాదాపు ఒక టూ, త్రీ వీక్స్ ముందు నుంచి అనుకుంటా.
హ్మ్. అవును. అంటే అమ్మ కొంతమంది ఏమంటున్నారంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు మరి అప్పుడే బయటికి రావాలి కదా, ఎందుకు రాలేదు, ఇంత సడన్ గా ఇప్పుడు ఎందుకు న్యూస్ వైరల్ అయింది అనేసి.
చెప్తాను. చెప్తాను. రెండు, మూడు వారాల క్రితం నుంచి అమ్మాయి మొట్టమొదట మీడియాని సంప్రదించిందట.
అవును.
తనకు జరిగిన బాధలు చెప్పుకుంటే ఆహ్, అందరికీ ప్రపంచానికి తెలుస్తుంది.
హ్మ్.
తనకి న్యాయం చేయడానికి ప్రజలు ఆహ్, అందరూ కూడా స్ ముందుకొస్తారు అని ఆశపడింది.
హ్మ్.
అయితే మీడియా వాళ్ళు సలహా ఇచ్చారు. నువ్వు సినిమా పరిశ్రమకి సంబంధించిన టెక్నీషియన్‌గా పనిచేస్తున్నావు కాబట్టి మీ సంబంధిత ఆహ్, అసోసియేషన్‌లో గాని, లేదా మీ సినీ ఇండస్ట్రీ పెద్దలకు గాని నువ్వు వెళ్ళి నీ బాధను చెప్పుకో తల్లి.
హ్మ్.
అది సరైన పద్ధతి అని చెప్పడము.
హ్మ్.
ఆ సలహాని అమ్మాయి పాటించి సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు వాళ్ళని వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఆహ్, అసోసియేషన్ ఉందో అక్కడికి వెళ్ళటము, వాళ్ళకి మొత్తము తన బాధంతా కూడా డీటెయిల్డ్‌గా చెప్పడము.
హ్మ్.
అది విన్న మీదట అక్కడున్న పెద్దలు బాగా ఆలోచించి ఈ కేసు చాలా తీవ్రతతో కూడి ఉంది, ఇది మనం పరిష్కరించే స్థాయిని దాటిపోయింది, అంచేత she must go to police అని వాళ్ళు ఒక తీర్మానానికి వచ్చాక అమ్మాయికి సజెషన్ ఇచ్చారు అని చెప్పి ఝాన్సీ గారు ఆ మీటింగ్లో చెప్పారు.
ఓకే. Police ఓకే, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన
అలాగే వారందరి సలహాల మేరకు తమ్మారెడ్డి భరద్వాజ గారు, ఝాన్సీ గారు, తర్వాత ఒక అడ్వకేటు, ఇంకా అట్లా అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు, అంటే ఆ సినిమా ఇండస్ట్రీలో ఉన్న అసోసియేషన్, ఇటువంటి సమస్యలతో ఎటువంటి సమస్యలైనా
అక్కడ అంటే సినీ పెద్దలు ఓకే, అంటే మా అసోసియేషన్స్ కి సంబంధించిన పెద్దలు
భరించే పరిస్థితిని దాటినప్పుడు వాళ్ళని ఆశ్రయిస్తారు.
అవును.
సో వాళ్ళు ఈ రకంగా సజెషన్ ఇవ్వడంతో ఈ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందండి. ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మీడియాకి తెలుస్తుంది కదా కంప్లైంట్ ఇచ్చాక.
అవును.
ఎవరు చెప్పక్కర్లా, పోలీసు వాళ్ళే చెబుతారు మీడియాకి న్యూస్. ఎందుకంటే అది వాళ్ళ ధర్మము, it is one of the part.
అవును.
వాళ్ళ దగ్గరికి వచ్చిన కేసుల్లో ఏదైనా పబ్లిక్కి తెలియవలసినటువంటి అంశాలు ఉంటే వాళ్ళు తెలియచెప్తారు ఆ న్యూస్ని. సో ఆ రకంగా మొత్తానికి ఈ విషయము మీడియా దృష్టికి వచ్చేసింది. వచ్చిన తర్వాత ఎవరు ఊరుకుంటారు?
ఎవరు ఊరుకోరు.
ఇందులో నిజానిజాలు తెలుసుకోవాలి అనే యాంగ్జైటీ, అలాగే ఆ అమ్మాయికి న్యాయం జరగాలి అనేటువంటి అంశము కూడా ప్రధానంగా ఉంటాయి కదా.
అంశము అవును.
దాన్ని దృష్టిలో పెట్టుకొని మీడియా వాళ్ళందరూ కూడా ఈ అంశం గురించి మాట్లాడడం జరుగుతోంది. ఆ ప్రక్రియలో భాగంగా అనేక మందిని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏమిటి, అసలు అతనికి కాండక్ట్ చూస్తే మంచివాడు అని ఉంది.
అవును. అవును. అంటే చాలా మంది మీడియాలకి సంబంధించిన వాళ్ళు నెల్లూరుకు వెళ్ళి కూడా అక్కడ ఉన్న పీపుల్ చేత అంటే తన పైన మీ అభిప్రాయం ఏంటి, ఎలా ఉండేవాళ్ళు అని చెప్పేసి అని ఇట్లాంటి పబ్లిక్ రియాక్షన్స్ కూడా తీసుకుంటున్నారు.
ఆ ఆ ప్రక్రియలో భాగంగా అనేక మందిని ప్రశ్నిస్తున్నారు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెబుతున్నారు.
అవును.
అయితే ఇక్కడ అభిప్రాయాలు సేకరించడము అనేది ప్రధానమైనటువంటి అంశం కాదండి.
ఓకే.
వాస్తవము ఏమిటి అనేది ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఇద్దరికి మాత్రం తెలుస్తుంది.
హ్మ్.
బాధితురాలు, వేధించిన వాడు.
ఓకే.
ఎవరైతే వేధించాడో అతనికి, ఎవరి చేత బాధింపబడిందో ఆమెకి, వాళ్ళిద్దరికీ మాత్రము వాస్తవము తెలుస్తుంది.
ఓకే. హ్మ్.
అంతే కదా?
అంతే.
Because it will happen between four walls.
Yeah!
So if they come out, వాళ్ళు నిజాయితీగా బయటకు వచ్చి వాస్తవాలు చెబితేనే తెలుస్తుంది.
అవును.
నేరస్తుడు ఎప్పుడూ కూడా బయటకు చెప్పడు, నేను నేరం చేశా, నేను నేరస్తుడిని అని ఎవడైనా ఒప్పుకుంటాడా?
అసలు ఒప్పుకోరు.
ఒప్పుకోడు. ఎప్పుడు ఒప్పుకుంటాడు? దండం దశగుణం భవేత్. దండిస్తే అప్పుడు దారిలోకి వస్తాడు.
అప్పుడు ఒప్పుకోను. అవును.
ఆ దండన ఎవరు చేస్తారు? అతను సామాన్యమైన స్థితిలో లేడు.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీలో నృత్య దర్శకుడిగా ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగాడు.
అవును.
పేరు, డబ్బు అన్నీ వచ్చాయి అతనికి.
అవును.
అతని చేతి కింద కొన్ని వందల మంది డాన్సర్లు పనిచేస్తున్నారు.
అవును. అసిస్టెంట్‌గా చాలా మంది పనిచేస్తున్నారు.
ఇటువంటి పరిస్థితిలో
ఆ!
అతనికి ఇటీవలే ఒక నేషనల్ అవార్డు కూడా వచ్చిందట.
ఓహ్!
ఆ మరి తెలుగు సినిమా ఇండస్ట్రీకి అది మంచి అంశం కదా, ఒక కొరియోగ్రాఫర్కి మొట్టమొదటిసారి అవార్డు రావడం అనేది.
అవును. మంచి నేషనల్ అవార్డ్ రావడం అంటే అది చాలా మంచి.
సో ఇటువంటి సందర్భంలో ఈ అమ్మాయి తన బాధను పోలీసులకి కంప్లైంట్లో తెలియపరుచుకుంది.
హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయి మాటలకి ఎంతమంది నమ్ముతారు, ఎంతమంది విలువిస్తారు, ఎంతమంది పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పోలీస్ శాఖ వారు మాత్రము వాళ్ళ నోటీస్కి వచ్చిన ప్రతి ఫిర్యాదుని వాళ్ళు పట్టించుకుంటారు.
పట్టించుకోవాలి.
అందులో నిజానిజాలు ఏమిటి అనేవి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఎఫ్ఐఆర్ కడతారు.
హ్మ్.
తర్వాత వాళ్ళ క్రమంలో ఏమేమి ప్రొసీజర్ ఉంటుందో దాని ప్రకారము నేరస్తుడు ఎవరు అనేది నిజ నిర్ధారణ చేయడం జరుగుతుంది.
హ్మ్. అవును.
అందుకు సంబంధించిన ఎంక్వైరీలు ఇవన్నీ జరుగుతాయి ఆటోమేటిక్గా వన్స్.
అవును. సో, దానికి సంబంధించిన ప్రతీదీ ఒక ఎంక్వైరీలా జరుగుతూ ఉంటుంది.
ఈలోపు ఎవడికి వాడు ఊహాగానాలు చేసేసుకొని అతను పురుషోత్తముడు, నోట్లో వేలు పెడితే కొరకలేడు, స్త్రీలంటే అత్యంత గౌరవంగా చూసేటువంటి మహనీయుడు, అతని భార్య తప్ప పరస్త్రీని కన్నెత్తి కూడా చూడనటువంటి వాడు, ఇలాగా రకరకాలుగా కొంతమంది చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. చూడరు.
మరికొంతమంది లేదండి ప్రపంచంలో స్త్రీలంటే చాలా మందికి చిన్న చూపు, యూజ్ అండ్ త్రో లాగా చూస్తారు ఆడవాళ్ళని.
అవును.
అవకాశం దొరికితే మాత్రం ఎవ్వడు వదిలిపెట్టడు. ఇంట్లో భార్య బిడ్డలు ఉన్నా సరే అన్ని ఫీల్డ్ల్లోనూ ఉంటారు ఇలాంటి వాళ్ళు.
అవును.
ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో అయితే ఎక్కువ అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నంలో ఉంటారు.
అవునవును. అవునమ్మా. ఎందుకంటే ఇది నేను కూడా చాలా బయట కూడా నేను చాలా విన్నాను.
ఉమ్.
ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అంటే ప్రతి ఒక్క ఫీల్డ్ లో అనేది ఉంటుంది. అంటే ఇట్లా స్త్రీ అడ్వాంటేజ్ ని తీసుకోవడం గానీ, ఇట్లా కొంచెం కమిట్మెంట్ ఇస్తారా అని చెప్పేసి లైక్ ఇట్లా అడగడం లాంటివి ఉంటాయి. కానీ
అసలు ఆ దరిద్రం ఏంటి, కమిట్మెంట్ ఏంటి, దాని పేరేంటి అసలు?
అవును.
ఆ పేరు కమిట్మెంట్. ఏం కమిట్మెంట్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి?
ఇట్లా అవునవును.
ఏ నువ్వెలా పని చేయడానికి వచ్చావో ఆడది కూడా అక్కడ అట్లాగే పని చేయడానికి వచ్చింది. It's a job.
కొంతమందికి ఏంటంటమ్మా ఆ సాఫ్ట్వేర్ జాబులు ఉంటాయి, గవర్నమెంట్ జాబ్స్ ఇలాంటివన్నీ ఉన్నా కానీ వాళ్ళకున్న లగ్జరీ లైఫ్ ను కూడా వదిలేసి ఇండస్ట్రీ అనేది ఒక ఫ్యాషన్ గా ఉంటుంది. సో అందులో చెయ్యాలి అనుకొని వస్తారు. కానీ చాలా మంది ఇండస్ట్రీ అంటే లైక్ ఇలా ఉంటుంది అనేసి భయపడతారు. కొంతమంది ఒక స్టెప్ తీసుకోలేరు.
సో ఇప్పుడు what I want to say, ఈ కమిట్మెంట్ అనేది చాలా భయంకరమైనటువంటి వ్యాధి.
Yeah, exactly. వార్. అవును.
It's a disease.
Exactly.
ఆ వ్యాధి అక్కడ చాలా మందిలో ఉంది. అందరూ ఆ ఇరవై నాలుగు క్రాఫ్ట్లో పనిచేయడానికి మగవాళ్ళు ఎలా పెడతారో అలాగే కొందరు ఆడవాళ్ళు కూడా వెళ్తారు కదా.
ఆడ అవును.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎడిటర్స్ ఉంటారు, టెక్నీషియన్లు ఉంటారు, డాన్సర్లు ఉంటారు, సింగర్స్ ఉంటారు, డబ్బింగ్ ఆర్టిస్టులు ఉంటారు, జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు, యాక్ట్రెసెస్ ఉంటారు.
వెళ్తారు. యాక్టర్స్ ఉంటారు. అవును. హ్మ్.
మరి వీళ్ళు అందరూ ఒక్క మగాడితో సినిమా తీస్తే ఎవడన్నా చూస్తాడా కదా?
చూడరు కదా! అవును.
మరి ఇవన్నీ జరిగేటప్పుడు అక్కడికి వీళ్ళలాగే వాళ్ళు కూడా కళామ తల్లి సేవ చేసుకొని అక్కడే జీవితాన్ని అంకితం చేసి అక్కడే వాళ్ళ జీవనాన్ని కొనసాగించాలి అనేటువంటి సంకల్పంతో స్త్రీలు కూడా అక్కడికి వస్తారు.
అవును. వెళ్తారు. అవును.
అటువంటప్పుడు వాళ్ళని కమిట్మెంట్ అడిగే హక్కు మీకు ఏమి ఉంది? నేను స్ట్రైట్గా అడుగుతున్నాను. ఒక ఆడదాన్ని నువ్వు వస్తావా, నువ్వు పడుకుంటావా, నువ్వు కమిట్ అవుతావా, అయితే నీకు వేషం ఏంటిది, అయితేనే నీకు పనిస్తాము, అయితేనే నీకు వర్క్ ఉంటుంది ఇండస్ట్రీలో. మా మాట వినకపోతే ఇండస్ట్రీలో నువ్వు ఎక్కడా పని చేయడానికి వీలు లేకుండా చేసేస్తా అంటే వీడి డబ్బు మతము, వీడి హోదా, ఇవన్నిటినీ అడ్డం పెట్టుకొని ఒక స్త్రీని బ్లాక్మెయిల్ చేయడమే కదా.
ప- అవును.
So this is one kind of blackmailing.
Exactly.
దానికి శిక్ష ఉండాలి. అలా కమిట్మెంట్ అడిగే ప్రతి వెధవకి శిక్ష పడాలి.
శిక్ష పడాలి.
వాళ్ళకి ఎప్పుడు శిక్ష పడుతుంది? అలా వెళితే అడిగితే ఆ అడిగించబడినటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు బయ ఇమ్మీడియట్గా బయటకు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. ఇలా వాడెవడో నన్ను కమిట్మెంట్ అడిగాడు, ఇదిగోండి రికార్డు చేశా, ఆ టైంకి పలానా వాళ్ళు ఉన్నారు అక్కడ, లేదా ఎవ్వరూ లేరు, వాడు అడిగాడు, ఓ నువ్వు చెప్పు, ప్రూవ్ చేయి, సాక్ష్యం. ఎన్నో పద్ధతులు వచ్చాయి ఇప్పుడు.
అమ్మ నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది. ఆడపిల్లలకి అన్యాయం జరిగితే విత్ ఇన్ సెకండ్ లో కంప్లైంట్ చేయాలి అనేసి మీరు చాలా బాగా చెప్పారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశ నలుమూలల్లో మనం చూసుకున్నా గానీ ఆడపిల్లకి ఏదైనా అన్యాయం జరిగిందంటే విత్ ఇన్ సెకండ్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా గానీ ఆ క్షణం అనేది మనకి అన్యాయం అనేది జరుగుతుంది తప్పించి న్యాయం జరగట్లేదు. ఎందుకంటారు?
దానికి సమాధానం చెప్తాను.
ఓకే అమ్మా.
Let me complete this point.
Okay okay.
So ఈ కమిట్మెంట్ ఎవడైనా అడిగితే ఇక నుంచి వాడికి పనిష్మెంటు ఉండాలి. Point number one.
ఖచ్చితంగా. Okay.
ఆదిలోనే, అంటే కమిట్మెంట్ అడిగిన సందర్భంలోనే వాడికి పనిష్మెంట్ జరిగిపోవాలి. అలా జరగకపోతే ఇదిగో ఈ రోజున ఆ పిల్లకి పట్టిన గతి పడుతుంది.
వేరే వాళ్ళు. అవును.
ఈఎంఐకే కాదు, అనేక మంది అలా బాధింపబడుతున్నారు.
అవును.
వాళ్ళు బయటికి రావట్లా, ఈఎంఐ భరించి భరించి ఈ రోజు బయటకు వచ్చింది.
ఓకే.
అంచేత అది ఒక తప్పండి. నువ్వెలా పనిచేయడానికి వచ్చావో ఆడవాళ్ళు కూడా అలాగే పనిచేయడానికి వస్తారు.
అవును.
ఏ పని చేయకూడదా? బతకూడదా? వాళ్ళు వాళ్ళు ఇండివిజువల్గా ఎదగకూడదా ఫీల్డ్లో? మీరు ఒక్కళ్ళే గుత్తాధిపత్యం తీసుకున్నారా? మీకు మాత్రమే అక్కడ ఉన్నతమైన స్థానం కావాలా? ఆడవాళ్ళకి ఉండకూడదా? ఎన్ని రంగాల్లో ఆడవాళ్ళు ఎన్ని ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నారండి.
అవును.
ఈ రోజున సునీత విలియమ్స్ ఎక్కడుంది?
అవును.
అంతరిక్షంలో ఉంది.
హ్మ్.
ఆవిడ ఒక స్త్రీ, ఈ విషయం మర్చిపోవద్దు.
అవును.
అటువంటప్పుడు ఏ ఆడపిల్లకైనా సరే నేను ఇచ్చే సలహా, మీరు ఏ ఫీల్డ్లో అయినా సరే, సినిమా ఫీల్డే కాదు, ఏ ఫీల్డ్లో అయినా సరే ఇటువంటి లైంగిక వేధింపులకి గురి కాబడుతున్నాము అనేటువంటి పరిస్థితి వచ్చిన ఇమ్మీడియట్గా వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చేయాలి.
హ్మ్.
అప్పుడే ఫస్ట్ స్టెప్లోనే వాళ్ళకి పనిష్మెంటు దొరుకుతుంది.
హ్మ్.
అలా కాకుండా కొంతకాలము వీళ్ళు కూడా ఈ అవసరం మనకి ఇక్కడ ఎలాగైనా పని కావాలి, ఎలాగైనా ఇందులో నేను రావాలి, ఎలాగైనా ఇక్కడ నేను ఏదో సాధించేయాలి, అందుకని ఒకసారే కదా అడిగాడు అని అలా వెళ్ళి మీ శీలాన్ని మీ జీవితాన్ని నాశనం చేసుకుంటే నోరు మూసుకొని అక్కడే బతకండి, లేదా అలాగే చావండి.
హ్మ్. హ్మ్.
ఎస్, నేను ఓపెన్గానే చెప్తున్నాను, బతుకో చావో అక్కడే తెలుసుకోండి. మధ్యలో ఇలా బయటకు వచ్చి వాడు ఆ రోజు ఇలా చేశాడు, ఈ రోజు ఇలా చేశాడు, ఇప్పుడు ఇలా చేస్తున్నాడు అని అంటే ఎవరు మాత్రము ఒప్పుకుంటారు?
అవును.
అందుకే అతను ఒప్పుకోట్లా, అతని భార్య ఒప్పుకోట్లా, అతనికి భజన చేసే గ్యాంగ్లు ఉంటారు కదా వాళ్ళు ఒప్పుకోట్లా.
అవును.
వాళ్ళందరూ ఏమంటున్నారు, ఈ ఇతను చాలా పురుషోత్తముడు,
చాలా మంది అదే అంటున్నారు, అగ్గిలేందే నిప్పు రాదు కదా అంటున్నారు మరి.
జానీ జానీ చాలా మంచివాడు, ఉత్తమోత్తముడు.
హ్మ్.
ఆ అమ్మాయి ఎవరో కుట్ర పన్నితే ఆ అమ్మాయిని ప్రయోగిస్తే ఇలా కంప్లైంట్ ఈ రోజు ఇచ్చింది. మరి ఇంతకాలము ఎక్కడ దాక్కుంది?
అవును.
ఏ అప్పుడు మైనర్ అయితే ఇప్పుడు మేజర్ అయింది కదా. ఏ ఇంతకాలము ఏం చేసింది? మేజర్ అయ్యి కూడా టూ త్రీ ఇయర్స్ అయిపోయింది కదా, ఇప్పుడు ట్వంటీ వన్ ఇయర్స్ కదా.
హ్మ్.
మేజర్ అయిన వెంటనే వెరీ నెక్స్ట్ డే వెళ్ళి ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు?
హ్మ్.
ఇలా అడుగుతున్నారండి.
అవును, చాలా మంది ఇదే క్వశ్చన్ చేస్తున్నారు.
ఈ అడిగే వాళ్ళని పెద్దలు అని అంటారా? నేనైతే అనను అనను. వాళ్ళు పెద్దలు కాదు, వాళ్ళ బుద్ధులు చాలా చిన్నవి. చిన్న బుద్ధులు ఉన్న ప్రతివాడు ఒంటికి వయసు వస్తే పెద్దవాడు అవ్వడు, పెద్ద మనసు ఉండాలి. పెద్ద మనసున్న వాళ్ళు కాబట్టి ఆ సినిమా అసోసియేషన్ వాళ్ళు ఈ కేసు పూర్వాపరాలు బాగా పరిశీలించిన మీదట పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అనే సలహా ఇచ్చారు.
హ్మ్. ఓకే.
ఓ పెద్ద మనిషి నిన్న చెప్తున్నాడు, లేదండి వాళ్ళు అలా చెప్పలేదు అని. రికార్డులు వీడియోలు ఉన్నాయి ఛానల్స్లో మాట్లాడినవి, కొంచెం చూసి మాట్లాడండి సార్, ఏ అప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, ఈ పరిస్థితుల్లో ఎవ్వరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చేయకూడదమ్మా.
అవును.
ఎందుకంటే పోలీసుల దగ్గరకి వాళ్ళ సముఖానికి కేసు వెళ్ళిపోయింది.
హ్మ్.
నిన్న అతన్ని అరెస్టు చేసి తీసుకొచ్చి Chanchalguda Jail లో రిమాండ్లో పెట్టారు.
అవును.
ఇంకా పోలీసుల ఇంట్రాగేషన్ ఇవన్నీ మొదలవుతాయి.
హ్మ్.
ఈ అతను నేను నేరం చేశానని ఒప్పుకున్నట్ట.
Okay.
Yes, I committed with that girl, ఆ అమ్మాయిని నేనే బలవంత పెట్టానని ఒప్పుకున్నట్ట.
అవునవునమ్మా, ఎందుకంటే తనే
మరి మధ్యలో వీళ్ళందరూ రకరకాలుగా ఎందుకు మాట్లాడటం? కొంచెం ఓర్పుగా ఉండండి. నిందారోపణకు గురైన అతను నోరు విప్పి నిజానిజాలు పోలీసులకి చెబుతాడు. ఏమేమి చేశాడో ఏమి చేయలేదో అతను పోలీసులకి చెప్తాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత విషయము కోర్టుకు పెడుతుంది.
హ్మ్.
ఆ క్రమంలో అప్పుడు ప్రెస్కి పోలీసులు కోర్టు వారు తెలియచేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఈ లోపల మీకు ఈ ఊహాగానాలు దేనికి అంటే, ఒక నేరస్తుని ఎలాగైనా ప్రొటెక్ట్ చెయ్యాలి, అతనికి డబ్బుంది, పేరుంది, అతని అవసరం సినిమా పరిశ్రమకు ఉంది, అతను కాకపోతే అతని కంటే గనుడు ఆచంట మల్లన్న ఇంకొక డాన్స్ మాస్టర్ వస్తాడు, ఇంకో మాస్టర్ వస్తుంది, అనేక మంది వస్తారు.
అవును. హ్మ్.
ఎంతమంది లేరు? ఒకరితోనే సినిమా ఇండస్ట్రీ మొత్తం జరుగుతుందా? ఎంతమంది హీరోలు లేరు, హీరోయిన్స్ లేరు, క్యారెక్టర్ ఆర్టిస్టులు లేరు, సింగర్స్ లేరు, మ్యూజిక్ డైరెక్టర్స్ లేరు.
చాలా మంది.
ఒక నేరస్తుడికి కొమ్ము కాస్తారా మీరు?
అతను నేరస్తుడా కాదా అనేది నిజ నిర్ధారణ జరుగుతుంది కదా, ఆగండి ఓర్పుగా. ఆ అమ్మాయి నేరస్తురాలా, అతడు నేరస్తురాలా? ఆ అమ్మాయి అకారణంగా అతని నుంచి ఏం ఆశించి ఇలాంటి నిందలు అతని మీద మోపింది? ఈ అంశాలన్నీ పోలీసులు బయటికి లాగుతారు. ఎందుకండి తొందరపడుతున్నారు? కొంచెం ఓర్పుగా ఉండండి. మీకు మీరేం డెసిషన్స్ తీసేసుకొని, మీరు లాయర్లా, మీరు పోలీసులా, మీ దగ్గరకు వచ్చిన కేసా అది? మీరందరూ సామాన్యమైన మానవులు. మనందరము including me, we have to wait and see when it is under the grip of law and order.
yes అవును
We should wait and see.
Exact.
ఎందుకంటే అది సినిమా పెద్దల పరిధిలో మాత్రమే ఉంటే అప్పుడు కూడా వాళ్ళు చెప్పేది వినేదాకా ఓర్పుగా ఉండాలి. ఎవరికి వాళ్ళు ఒపీనియన్లు డెవలప్ చేసుకోకూడదు. ఎప్పుడూ కూడా అండి, ఒక బాధితురాలికి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, మానవత్వం ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే వేధించే నికృష్టమైన దుశ్శీలులు, దుర్మార్గులు ఉంటారే, వాళ్ళకి కొమ్ము కాసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే ఈ జానీకి సపోర్టుగా మాట్లాడుతున్నటువంటి కొందరు సిగ్గుపడాలి. ఒక సిగ్గుమాలిన పని చేశాడు అని ఒక ఆడపిల్ల ధైర్యంగా వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేసి ఆ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి నిందితుడిగా అక్కడ ఉన్నటువంటి వాడు ఉత్తముడు, పురుషోత్తముడు, అసలు పరస్త్రీ మొహం కూడా కన్నెత్తి చూడడు అంటున్నారంటే ఇంతకంటే హాస్యాస్పదమైన మ్యాటర్ ఇంకేమన్నా ఉంటుందా?
అవునమ్మా.
ఓకే, మీకు అతనంటే వీరాభిమానం ఉండొచ్చు, అతని వల్ల మీరు ఆర్థిక సహాయం పొంది ఉండొచ్చు, లేదా మరో రకంగా సినిమా ఇండస్ట్రీలో అతని వల్ల బెనిఫిట్ పొంది ఉండొచ్చు, ఇంకా కూడా పొందుతామనే ఆశలు కూడా మీకు ఉండి ఉండొచ్చు, తప్పు కాదు.
అవును.
అంత మాత్రాన అతను ఇప్పుడు ఒక నేరస్తుడిగా నిందారోపణలో ఉన్నాడు, Chanchalguda Jail లో ఉన్నాడు రిమాండ్లో. కొంచెం ఆగండి, నిజానిజాలు మెల్లమెల్లగా రోజు రోజుకి బయటకు వస్తాయి, అప్పుడు మాట్లాడండి, ఎవరు వద్దంటలేదు. అలాగే ఆ పిల్లని కూడా ఇంతకాలము ఎందుకు బయటికి రాలేదు? ఆ రోజున రేపు జరిగితే కొన్నేళ్ళు ఆగి ప్రశాంతంగా ఈ రోజునే వచ్చింది ఏంటి అంటే ఆ అమ్మాయికి ఏ బాధలు ఉన్నాయో, ఆ అమ్మాయి పరిస్థితులు ఎటువంటివో, ఆ అమ్మాయి నీలాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న నృత్య దర్శకురాలు కాదు ఆ రోజున. She a assistant.
Yes
ఆ రోజు అసిస్టెంట్గా నీ దగ్గర పనిలో చేరినటువంటి ఒక సామాన్యమైన పిల్ల.
సామాన్యం. ఓకే.
ఆ అమ్మాయికి ఆర్థికంగా అండదండలు లేవు. అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా పెద్దగా ఎవరు పరిచయాలు లేవు.
ఏ రకమైనటువంటి బలము లేదు, నిస్సహాయురాలు, అబల, తర్వాత మైనర్ బాలిక,
హ్మ్.
రకరకాల భయాలు ఉంటాయి. ఈ ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలి డాన్స్ మాస్టర్గా అనే ఆశయంతో ఇక్కడికి వచ్చింది. ఎక్కడ తన ఆశయం నెరవేరదో, ఎక్కడ తనకి మంచి ఫ్యూచర్ ఉండదో, ఇక్కడ ఎటు చూసినా అందరూ ఇలాగే కనపడుతూ ఉంటే ఎలా బతకాలి, ఇవేవి అర్థం కాక అలాగా సర్దుకుపోతూ గడిపింది.
హ్మ్.
సమయం వచ్చినప్పుడు ఆడది అపరకాళి అవుతుంది అని అనడానికి ఇదే ఎగ్జాంపుల్. ఇప్పుడు సమయం వచ్చింది, ఇప్పుడు అమ్మాయి మేజర్ అయింది, ఇప్పుడు ధైర్యం వచ్చింది, ఇప్పుడు నలుగురు పరిచయం అయ్యారు, ఇప్పుడు అమ్మాయికి మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి ప్రజలు ఉన్నారు. మొన్న అభయ కేసు జరిగింది కదా, అది చూశాక కూడా అమ్మాయిలో ఒక రకమైనటువంటి తెగింపు, ధైర్యము వచ్చి ఉండొచ్చు.
హ్మ్. అవును. అవును.
ఆ అమ్మాయికి న్యాయం కోసం నలభై రోజులుగా ఎంతమంది పోరాడుతున్నారు.
అవునవును.
అలాగే ఒక ఆడబిడ్డకి ఇలా అన్యాయం జరిగింది అంటే జనానికి తెలిస్తే నాకు సపోర్ట్గా ఉంటారు అని ఆశపడి ఈరోజు ధైర్యంగా ముందుకొచ్చింది.
అవును.
తప్పేంటి? తప్పేంటండి? అంటే మీరు అన్యాయం చేస్తూ ఉంటే, రేపులు చేస్తూ ఉంటే, డైలీ చితక్బాదుతూ ఉంటే, హెరాస్మెంట్ చేస్తూ ఉంటే ఒక ఆడపిల్ల భరిస్తూ బతకాలా? మీ పాదాల కిందే నలిగిపోయి చచ్చిపోవాలా? బతకనివ్వరా సినిమా ఇండస్ట్రీలో ఆడపిల్లని? ఏం నేరం చేసింది? తను ఘోరంగా అతని జానీ యొక్క చర్యలకు తీవ్రంగా బాధింపబడి, వేధింపబడి ఈనాటికి ధైర్యంతో ముందుకొచ్చింది. అలాగే ఆ అమ్మాయికి సినిమా పరిశ్రమలో ఎవరో బడా హీరోలు, బడా నిర్మాతలు సపోర్ట్ ఇస్తున్నారు వెనకాల ఉండి అనే మాటలు కూడా విన్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఏ తప్పేంటి? ఒక ఆడపిల్లకి వాళ్ళ కళ్ళ ముందు ఆ అమ్మాయిని కొట్టడాలు, తిట్టడాలు కళ్ళతో చూసిన హీరోలు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, లేదా సినిమాలో ఏ టెక్నీషియన్ అయినా సరే సపోర్టుగా ఉండి, ఎస్ మా కళ్ళతో చూసాము, అమ్మాయికి కొట్టడాలు, తిట్టడాలు, అవమానించడాలు, హింసించడం మేము చూసాము, ఇంత చేస్తున్నాడు అంటే ఆ అమ్మాయి ఇంకెన్ని బాధలు పడుతుందో అతనితో.
హ్మ్.
అటువంటి అప్పుడు అమ్మాయిని రక్షించాలి అని ఒక మానవత్వంతో వాళ్ళు ఉండటం తప్ప ఉండకూడదా? మంచివాళ్ళు ఉండకూడదా సినిమా ఇండస్ట్రీలో? సమాజంలో మంచివాళ్ళు ఉండకూడదా? మనుషుల్లో మానవత్వం ఉండకూడదా? అది తప్ప. దాన్ని తప్పు పడతారా? అది ఎవరు ఆ తప్పు పడుతున్నది? అదే సినిమా ఇండస్ట్రీలో కొందరు పెద్దలు.
ఓకే.
మీ బుద్ధులు చాలా చిన్నగా ఉన్నాయండి, బాలేదు సార్, కొంచెం ఆలోచించండి. మీకు కూడా మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఉంటారు, మిమ్మల్ని కట్టుకున్న ఇల్లాలు ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఆడవాళ్లే కదా. ఒక్కసారి మానవత్వంతో మీరు కూడా ఆలోచించండి. She right అని మీకు అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్.
అయినా ఇది కేవలము అమ్మాయి తన బాధను చెప్పుకునే ఏకైక దిక్కుగా భావించి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చిందండి. నిజ నిర్ధారణ రకరకాల ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ జరిగాక వాళ్ళు చేస్తారు.
అవును.
కోర్టుకు వెళ్ళాక జడ్జి గారు తీర్పు ఇస్తారు. ఎటువంటి శిక్షలు విధించాలి, ఎవరు నేరస్తులు అనేది అల్టిమేట్గా వన్ ఫైన్ డే జడ్జి గారు డిసైడ్ చేస్తారు.
ఓకే.
ఇరు పక్షాల వాదోపవాదాలు, సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ఫైనల్గా జడ్జి గారు డిసైడ్ చేస్తారు.
సో ఏదో ఒక యా జడ్జిమెంట్ అనేది మనకి వస్తుంది.
మీరందరూ కూడా వేచి చూడండి. మనందరం కూడా ఎవరు ఈ ఇష్యూలో నిజంగా బాధింపబడ్డారో వాళ్ళకి న్యాయం జరగాలి. ఆ అమ్మాయి బాధింపబడి ఉంటే, మైనర్ బాలికగా రేపులకు గురై ఉంటే ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. కాదు ఆవిడ ఏదో ప్రలోభాలకు లొంగి ఏ ఎవరో చెబితే ఈ రకంగా కంప్లైంట్ ఇచ్చి ఉంటే, ఆ రకంగా కేసు ప్రూవ్ అయితే జానీకి న్యాయం జరగాలి అని కోరుకోవచ్చు. అందుకని ఇక్కడ జానీ నేరస్తుడా, ఆ అమ్మాయి నేరస్తురాలా అని డిసైడర్ ఫ్యాక్టరు మనం ఎవ్వరము కాదు. అది నిర్ణయించవలసింది న్యాయ స్థానంలో ఉన్నటువంటి జడ్జి గారు.
జడ్జి గారు.
It will take some time, one డేలో అయిపోతుంది ఇది, కొన్ని నెలలు టైం పడుతుందండి.
ఎగ్జాక్ట్. అవును అవును.
అంతవరకు కూడా ఈ నేరస్తుడిగా ఎవరైతే నిందారోపణలకి గురయ్యాడో అతని నుంచి అన్ని పిండి రాబడతారు నిజానిజాలు. ఏ ఆడది కూడా, నేను మళ్ళీ ఫైనల్గా చెప్తున్నాను, నిర్లజ్జగా నిస్సిగ్గుగా నేను రేప్ చేయబడ్డాను, నేను రోజు భార్యాభర్తలు నన్ను కొట్టారు, నన్ను తిట్టారు, ముఖ్యంగా నన్ను మతం మార్చుకొని నా హిందూ మతాన్ని వదిలేసి వాళ్ళ ముస్లిం మతంలోకి రమ్మనమని బలవంత పెట్టారు, అతగాడిని పెళ్ళాడమని కోరింది అని అతను కూడా అడిగాడు, సాక్ష్యాధారాలు ఉన్నాయి అని చెప్పి ఆ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది ఎంత పెద్ద నేరం అండి.
అవును.
దానికి శిక్ష ఆ జానీ గారి భార్యకు కూడా ఉంటుంది.
ఓకే.
ఏమిటో అనుకుంటోంది.
ఓకే.
మీరు చూసారా అతను రేప్ చేయడం, మీరు చూసారా అని అడుగుతుందండి. అంటే అందరూ చూస్తుండగా చేస్తాడా rape?
Exactly.
Four walls in between, caravan మధ్యలోనో లేదా సినిమా మేకప్ రూముల్లోనో ఎక్కడో ఎక్కడ వీలు దొరికితే అక్కడ అమ్మాయిని లైంగికంగా వేధించాడట. మరి ఎవడైనా అందరూ చూస్తుండగా రేపులు మాపులు చేస్తారా? పట్టుబడిపోరు, పిచ్చోళ్ళ మీరు. అందుకని ఆ సాక్ష్యాధారాలు ఆ అమ్మాయి నిరూపించుకోవాలి. అలాగే అతను కూడా ఒప్పుకున్నాడని వింటున్నాము. ఎందుకంటే తొందర, అందరము వేచి చూద్దాము.
ఓకే.
అందుకని సొంత నిర్ణయాలు తీసుకోకండి. ఈ లోపుగా జానీని కానీ లేదా బాధితురాల్ని కానీ ఎవ్వరు కూడా ఒక నిర్ణయానికి వచ్చేసి మీరే కన్ఫర్మ్ చేసేయకండి. నువ్వే నేరస్తుడు, నువ్వే నేరస్తురాలు అని దయచేసి ఎవరు కన్ఫర్మ్ చేయకండి. అది చేయడానికి లా అండ్ ఆర్డర్ ఉంది, చట్టము న్యాయము మనకు ఉన్నాయి, వాళ్ళు తేలుస్తారు. ఇంకేం తల్లి?
Okay ఓకే అమ్మా. జానీ గారికి సంబంధించి అంటే ఇండస్ట్రీలో ఎలా ఏమనుకుంటుంది, అసలు ఎలా ఉంది, శిక్ష ఏం పడబోతుంది అనే వాటి గురించి అయితే మాకు క్లియర్ చేశారు.